హలో వ్యూవర్స్, పెసరగుళ్ళతోని ఇలా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ లాగా కానీ లేదంటే స్నాక్ లాగా కానీ ఎప్పుడైనా ట్రై చేశారా? లేదు అంటే ట్రై చేయండి ఒకసారి. చాలా రుచిగా ఉంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ కూడా. నేను ఏ విధంగా చేస్తానో చూసేయండి. మరి ఫస్ట్ ఒక కప్పు పెసరగుళ్ళను తీసుకొని శుభ్రంగా కడిగి ఒక ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. ఈ విధంగా మెదగాలి. చూసారు కదా, మెత్తగా మెదిగిన తర్వాత ఈ నీళ్ళన్నీ వడగట్టేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. మూత పెట్టేసి మంచిగా కచ్చాపచ్చాగా రుబ్బేసుకోవాలి. చూసారు కదా, ఇలా పెసరగుళ్ళు పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా రుబ్బుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాక కాస్త కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మంచిగా కలగలుపుకోవాలి. ఇలా మొత్తం కలగలుపుకున్న తర్వాత వేడివేడిగా మరుగుతున్న నూనెలో వేసుకొని ఎర్రగా వేయించుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. మనం ఐదారు గంటలు పెసరగుళ్ళను నానబెట్టుకున్నాం కాబట్టి మంచిగా పొంగుతాయి. చూసారు కదా ఎంత మంచిగా పొంగుతున్నాయో, చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. బ్రేక్ఫాస్ట్ లాగానైనా ట్రై చేయొచ్చు, లేదంటే స్నాక్ లాగానైనా తినేయచ్చు. చాలా కమ్మగా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చు. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి. అప్పుడే మనకు మంచిగా లోపలి వరకు వేగి కమ్మగా ఉంటాయి తినేటప్పుడు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.